జై.
అందరికీ నమస్కారం. ఈరోజు భైంసా పట్టణంలో భైంసా పట్టణ బీజేపీ కమిటీ తరఫున ఒక చిన్న ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే నిన్న జరి జరిగిందో ఆదిలాబాద్ పట్టణంలో కాంగ్రెస్ నాయకులు కలికి శ్రీనివాస్ గారు మరియు ఆయన అనుచరులు టీవీ నైన్ రిపోర్టర్ నరేష్ గారిని బెదిరించడం జరిగింది. బెది బెదిరించడమే కా అతని ఇంటికి పోయి బెదిరించడమే కాకుండా అతన్ని ఫోన్లో కూడా బెదిరించడం జరిగింది. రిపోర్టర్ల మీద ఇలా అఘాయిత్యాలు చేస్తే బీజేపీ పార్టీ ఊరుకోదని చెప్పి ఈ కాంగ్రెస్ గుండా నాయకులకు చెప్పడం జరిగింది. రిపోర్టర్లు అంటేనే మంచిని చెడుని అందరికీ చూపించేవాళ్ళు. ఏదన్నా మీరు ఉంటే చూసుకోవాలి, కానీ ఇలా రిపోర్టర్లని బెదిరించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు తెలంగాణలో ఈ బీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా మీకు జర్నలిజం ఎంతో ఉపయోగపడ్డది. అదేవిధంగా ఇలా రాజకీయ నాయకుల బెదిరింపులతో జర్నలిజాన్ని భయపెట్టే వారికి ఈ ప్రభుత్వం గుణపాఠం చెప్పాలి. వీ ఎవరైతే బెదిరించారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి బీజేపీ పార్టీ తరఫున చెప్పింది. అదేవిధంగా జర్నలిజానికి కూడా బీజేపీ పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం. భారత్ మాతాకి
జై. ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన సంఘటన బాగా బాధాకరం. ఎందుకంటే జర్నలిస్ట్ అనేది ఈరోజు ప్రపంచానికి నిజాన్ని తెలిపే జర్నలిస్టు పైన నిన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ గుండాలు టీవీ నైన్ రిపోర్టర్ మీద ఎంతో దాడి చేయడం జరిగింది. ఎందుకంటే నిజాయితీ అనేది చూపించే వాళ్ళే జర్నలిస్టు కాబట్టి వాళ్ళ మీద ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా ఇప్పటికి కూడా వాళ్ళు ఈ ఇప్పుడే ఆరు నెలలు గడుస్తున్నా ఇలాంటి దౌర్జన్యాలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటిది మంచి చర్య కాదు, మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇంకొకసారి ఇలాంటి కల్కి శ్రీనివాస్ రెడ్డి అనుచరులు అతను అనుకోండి, వాళ్ళందరూ కలిసి టీవీ నైన్ రిపోర్టర్ మీద దౌర్జన్యంగా బెదిరించడము, పానం తీస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మేము భైంసా బీజేపీ పట్టణ తరఫున మేము బీజేపీ కార్యకర్తలు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మల్లేషు, గాలి రవి, అందరం కూడా ఈరోజు గాలి రాజన్న, అనిల్ గారు, రాజు అందరం కూడా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి చర్య ఇంకొకసారి జరగకుండా మేము ఖండిస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ.
జై.
ఏదైతే నిన్న జరిగిన ఆదిలాబాద్ పట్టణంలో శ్రీనివాస్ రెడ్డి అనుచరులు టీవీ నైన్ రిపోర్టర్ అయిన నరేష్ పై దాడి చేయడం కానీ బెదిరించడం కానీ సరైన పద్ధతి కాదు. శ్రీనివాస్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో మూడో కన్నటువంటి ప్రజాస్వామ్యంలో మూడో కన్నుగా వ్యవహరించే మీడియాకు బెదిరించడం సరైన పద్ధతి కాదు. ఇటువంటి పునః పునరావృతం కాకుండా మరో మరొకసారి కాంగ్రెస్ పార్టీ పైన ఇంకో చర్యలు బీజేపీ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ పైన చర్యలు తీసుకోవడానికి. బీజేపీ పార్టీ ఎప్పుడు మీడియా మిత్రులకు మద్దతుగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.